సీఎం జగన్పై దాడి, తీవ్ర టెన్షన్లో నేతలు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే నేను చేసే వీడియోలు కూడా మీరు మిస్ అవ్వకుండా ముందుగానే చూడొచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఎన్నికల ప్రచారంలో భాగంగా నర్సీపట్నం నియోజకవర్గం ములగపూడి గ్రామంలో జరిగిన రచ్చబండ కార్యక్రమానికి ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ అధికార వైసీపీపై విమర్శలు గుప్పించారు. తనపై ఆరోపణలు చేస్తున్న YCP నేతలకు ధీటుగా సమాధానం చెప్పారు. వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు ఎఫ్ఐఆర్లో చేర్చిన పార్టీలోకి ఎలా వెళ్ళావని అడుగుతున్నారు. జగనన్న, నేను ఒక్క మాట అడుగుతున్నా చెప్పు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకుడిగా ఉన్నారని, ఆయన కాంగ్రెస్ పార్టీకి పార్టీ రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఇచ్చిందని గుర్తు చేశారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సీఎం పులి జగన్ పులి కాదు, బీజేపీ ముంగిట పిల్లిలా మారారని రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఎద్దేవా చేశారు. బీజేపీ గుప్పెట్లో జగన్ చిక్కుకున్నారన్నారు. ప్రత్యేక హోదా కోసం ఆయన ఎప్పుడైనా నిజమైన పోరాటం చేశారా? ఇరవై ఐదు వేల పోస్టులతో డిఎస్సి అన్నారు. ఇప్పుడు తూతూ మంత్రంగా ఎన్నికల ముంగిట డిఎస్సి ప్రకటించారు. కేంద్రంలో ఆ కాంగ్రెస్ వస్తేనే రాష్ట్రానికి ప్రత్యేక హోదా, పోలవరం, అలాగే రాజధాని సాధ్యమని ఆమె పేర్కొన్నారు. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయాక ఆయన పేరును కాంగ్రెస్ పార్టీ ఎఫ్ఐఆర్లో చేర్చిందని అనుకున్నామని, అదంతా అబద్ధమని నేను నా మనసు నమ్ముతున్నాం కాబట్టే కాంగ్రెస్ పార్టీలో చేరానని తెలియజేశారు. తాను సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను పర్సనల్గా కలిశానని, వారు వైఎస్ఆర్ పేరును ఎఫ్ఐఆర్లో చేర్చిన విషయం తమకు తెలియదని, అది మాకు తెలియకుండా జరిగిన పొరపాటని చెప్పారన్నారు. రాజీవ్ గాంధీ చనిపోయాక బోఫోర్స్ కేసులో ఆయన పేరును చేర్చినప్పుడు ఎంతో బాధపడ్డానని, అలాంటిది వైఎస్ఆర్ పేరును ఎఫ్ఐఆర్లో చేర్చానంటే ఎలా నమ్మావమ్మా అని సోనియా గాంధీ తనతో చెప్పారని అన్నారు. అంతేకాక రాజశేఖర్ రెడ్డి ఎంత గొప్పవారో, ఆయన మాకు ఎంత నమ్మకంగా ఉండేవారో, బతికుంటే ఆయన మాకు ఎంత బలం అయ్యేవాడో అని తన ముందే వైఎస్ఆర్ని ఆకాశానికి ఎత్తేశారని షర్మిల తెలిపారు. వారికి రాజశేఖర్ రెడ్డి గారిపై ఉన్న గౌరవాన్ని నిలబెట్టేందుకే నేను మళ్లీ కాంగ్రెస్లో చేరానని అన్నారు. అంతేకాక నన్ను ఆదరిస్తున్న ప్రజలకు, అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు నా కృతజ్ఞతలని, గడిచిన పదేళ్లుగా రాష్ట్రానికి రావాల్సిన ఒక్క విభజన హామీ కూడా అమలు కాలేదని, అయినా అయినా కూడా అటు చంద్రబాబు ఇటు జగనన్న మాత్రం బీజేపీకి వంగి వంగి దన్నాలు పెడుతున్నారని విమర్శించారు. ఇక రాష్ట్ర విభజన హామీలు, పోలవరం, రాజధాని నిర్మాణం, రైల్వే జోను, అలాగే యువతకి ఉద్యోగ అవకాశాలు కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, పరిశ్రమలు తీసుకొస్తాం, రాష్ట్ర ముఖ చిత్రాన్ని మారుస్తామని మాటిస్తున్నానని షర్మిల అన్నారు.